సీఎం రేవంత్ రెడ్డి సామాజిక విప్లవకారుడు, మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాజిక విప్లవకారుడిగా చరిత్రలో నిలిచిపోయారని రాష్ట్ర minority finance corporation chairman Obaidullah Kotwal అన్నారు. రాష్ట్ర మంత్రివర్గం రాష్ట్రంలోని వివిధ కార్పొరేషన్లకు నిధుల కేటాయింపుపై తీసుకున్న నిర్ణయం అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజలకు, యువతకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా కొత్వాల్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ల పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు తీవ్ర నష్టం జరిగిందని ఆయన ఆరోపించారు. అప్పట్లో జరిగిన నష్టాన్ని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భర్తీ చేస్తున్నారని ఈ సందర్భంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజల తరపు నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామని ఒబేదుల్లా కొత్వాల్ తెలిపారు.
పార్టీలో ఉన్న లక్షణాలు దాన్ని బట్టే ఈరోజు కార్యక్రమం నడుస్తుంది. నేను బాహాటంగా మీకు చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక సామాజిక విప్లవకారుడు. సమాజాన్ని మార్పాలే, తరతరాలుగా అట్టడుగున్న స్థాయిని పెంచాలి, ఇదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యము. ఆ రోజున మిసెస్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు గరీబ్ హటావ్ నినాదంతో రోటీ కపడా మకాన్ నినాదం తీసుకొని ఇన్ని రోజులు ఇన్నేళ్ళు ప్రణాళికబద్ధంగా ఈరోజు ఈ రా ఈ దేశాన్ని అభివృద్ధి చేశారు. తర్వాత ప్రాంతీయ పార్టీలు వచ్చి కేవలం అధికారం కొరకే ఎజెండా పెట్టుకొని ఏదో కార్యక్రమం చేసి కూలగొట్టిండ్రు. దాన్ని మళ్ళీ ఈరోజు పునర్నిర్మాణం చేసి ఆర్థిక వ్యవస్థ పురోగతి కొరకు ఈ కార్పొరేషన్ బలోపేతం చేసి ఈ కార్పొరేషన్ ద్వారా దాదాపు ఐదు లక్షల బెనిఫిషరీస్కు, ఫైవ్ ల్యాక్స్ బెనిఫిషరీస్కు లబ్ధి పొందేలా ఈ కార్యక్రమం చేపట్టిండ్రు. తప్పకుండా దీన్ని మీ ద్వారా ప్రతి యువకుడు యువతికి, ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఎస్టీ సంబంధించిన యువకులు యువతులు దీన్ని వాడుకొని ఈరోజు పదిహేను తారీఖు ఈరోజు యాప్ స్టార్ట్ అవుతుంది. పదిహేను మార్చ్ నుంచి ఫిఫ్త్ ఏప్రిల్ వరకు అప్లికేషన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్స్ వెబ్సైట్స్ ఓపెన్ చేసుకుంటే దాంట్లో మీకు కావాల్సిన ట్రేడ్స్ దాదాపు ముప్పై నలభై ట్రేడ్స్ ఉన్నాయి. ఏ వ్యాపారం చేస్తే మనం బాగుపడతామో, ఏ చేయగలుగుతామో, ఏ అనుకూలంగా ఉందో ఆ వాతావరణాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లక్ష రూపాయలు దాంట్లో సబ్సిడీ ప్రకటించే అవకాశం ఉంది. దాంతోపాటు మిగతా బ్యాంక్ లోన్ కూడా సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఆ వెబ్సైట్లో చూసి అప్లై చేసుకోవాలని కోరుకుంటాం. ఫిఫ్టీన్త్ మార్చ్ నుండి ఫిఫ్త్ ఏప్రిల్ వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది ఇరవై రోజులు.
ఫిఫ్త్ ఏప్రిల్ నుంచి మే మాసం మొత్తం కూడా స్క్రూటినీ సెలక్షన్ కార్యక్రమం ఉంటుంది. జూన్ సెకండ్ రోజు, ఆ రోజు తెలంగాణ అభివృద్ధి దినం కాబట్టి ఐదు లక్షల మంది లబ్ధిదారులకు కూడా ఆ రోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంటుందని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. నేను ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారు వారి బృందానికి ఈ నిర్ణయం తీసుకున్నందుకు ముందుగా నా జిల్లా పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజల తరఫున, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ హోదాలో వాళ్ళ తరఫున మొదలుకుంటూ ఈ కార్యక్రమం తప్పకుండా సక్సెస్ అవుతుంది. అట్టడుగు స్థాయిలో ఉన్న ఈ జాతికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇదే కాదు, చాలా కార్యక్రమాలు చేసినారు, అది తర్వాత చెప్పుకుందాం. ముందైతే ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రజలు తీసుకోవాల్సిన కోరుకుంటున్నాం.
వివిధ కార్పొరేషన్ల కోసము వేలాది కోట్ల రూపాయలను కేటాయింపు కేటాయించడానికి రా మంత్రివర్గం నిర్ణయించింది. అయితే ఏ ఏ కార్పొరేషన్కు ఎంత కేటాయిస్తారు అనేది డిఫరెంట్ ఉంటే, కాకపోతే నూతనంగా ఒక ఒరవడికి పా శ్రీకారం చుట్టిందని చెప్ప చెప్పడానికి సందేహం లేదు. అయితే ఈ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గంలో కార్పొరేషన్లకు ఎన్ని కోట్ల నిధులు కేటాయి కేటాయించుకుని నిర్ణయం తీసుకున్న అనే అంశాన్ని minority car finance corporation chairman Obaidullah Kotwal గారు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గం తీసుకున్నటువంటి నిర్ణయం ఈ కార్పొరేషన్లకు ఎన్ని వేల కోట్లు కేటాయించింది, అసలు ఏ ఏ విధంగా ఈ ప్రక్రియను ప్రారంభించాలని చూస్తుంది?
నిజంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రము ఈ ఆశయము ఈ ఆకాంక్షతో ఏర్పడితో గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేసినాయి. వాళ్ళు కేవలము అభివృద్ధి అంటే బిల్డింగ్లు, రోడ్లు అవి అనుకున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడ్డ కులాలకు ఏం చేసిందని చెప్పేసి ప్రశ్నించుకుంటే గత పదేళ్ళలో వాళ్ళు ఏం చేయలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు ఓ టీంగా ఏర్పడి వాళ్ళ క్యాబినెట్ ఒప్పించి మెప్పించి ఈరోజు నిర్వీర్యమైన నాలుగు corporations, specially S C corporation, B C corporation, S T corporation, minority corporation సంబంధించి నిర్వీర్య వ్యవస్థలు ఉంటే దాని ద్వారా ఈరోజు మళ్ళా ఈ సామాజిక వర్గానికి సంబంధించిన ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీస్ కానీ వాళ్లకు ఆర్థికంగా చేయూతనియాలి, వాళ్ళ ఇబ్బందులు తొలగించాలి, వాళ్ళకు పని కల్పించాలి, స్వయం ప్రయోజకులు కావాలి, స్వయం పది స్వయం ప్రతిపత్తి కావాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఆర్థికంగా వాళ్లకు లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షల వరకు కూడా బ్యాంకబుల్ స్కీమ్స్ సబ్సిడీస్తో ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. బహుశా అనుకుంటున్నా నేను రాజకీయ జీవితంలో ఇంత పెద్ద ఆరు వేల కోట్ల రూపాయలు, ఓ చిన్న అమౌంట్ కాదు, ఆరు వేల కోట్ల రూపాయలు కేవలం ఈ వర్గాలకే.
ఈ వర్గాలకే ఈ కేటాయించాలనే ఉద్దేశంతో కేటాయించి ఈరోజు డివైడ్ చేసేసారు మొత్తం పాపులేషన్ ప్రకారం.
ఈ ఆరు వేల కోట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది లబ్ధిదారులకు చేకూర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది?
బహుశా నేను అనుకోవడము ఐదు లక్షల మంది యువకులకు, యువతులకు ఈ మొత్తాన్ని సబ్సిడీ ద్వారా అమౌంట్ ఇచ్చు, దాంతో బ్యాంక్ లింక్ చేసి సపోజ్ ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ మనం ఇస్తాం, మనము బ్యాంక్ చేయూతనిస్తుంది, అది కలుపుకుంటే చాలా పెద్ద అమౌంట్ అవుద్ది. కాబట్టి దాంతో ఐదు లక్షల మందికి ఉపాధి కల్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టినారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకోవడంతో ఆయన సామాజిక విప్లవకారులని మీ లాంటి వాళ్ళు అంటున్నారు. దీని భాష, ఈ ఈ నినాదం ఎందుకు వస్తుంది
అంటే తెలంగాణ రాష్ట్రం అనేది మొదటి నుంచి కూడా ఈ భూమి కొరకు, భుక్తి కొరకు, పేదల విముక్తి కొరకు పోరాడిన గడ్డ ఈ గడ్డ. ఈ గడ్డ చేతుల కొడవలు పట్టుకొని, తుపాకులు పట్టుకొని దొరలకు, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి పాలించిన గడ్డ ఇది. ఈ గడ్డలో ఆ రక్తం, పోరాట రక్తం ఉంది. అటువంటి గడ్డకు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఈ సామాజిక వర్గాన్ని గత ప్రభుత్వాలు పూర్తిగా నిర్వహణ చేసినాయి. దాన్ని ఈరోజు అగ్రకులాలకు ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా కేవలం పార్టీ భావజాలము, రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానము, ఈరోజు రాహుల్ గాంధీ గారు నిర్ణయం తీసుకున్న దేశం మొత్తంలో కూడా సంఖ్య ఎంత, మన సంఖ్య ఎంత ఉందో ఆ సంఖ్య పరంగానే ప్రభుత్వ పథకాలను కూడా పంచాలని చెప్పి ఉద్దేశం పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు క్యాబినెట్ నిర్ణయం తీసుకుని కార్యక్రమం తీసుకుంది. కాబట్టి డెఫినెట్గా ఆయన ఒక విప్లవకారుడు, సామాజిక విప్లవకారుడు.
ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం, రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్నటువంటి నిర్ణయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సామాజిక విప్లవకారుడని సంబోధిస్తున్నారు minority corporation finance corporation chairman Obaidullah Kotwal. Munduchoopu, Mahabub Nagar, Tirupathaiah.